మనసే విద్యా విద్యలు మనసే మాయకు నిలయం మరి వినబోయి, మనసే ఇహ పర సుఖములు మనసే ఈ సర్వమంతా మనసు చేగనారా. సద్గురు బోధ మనసిచ్చేగనారా. మనసే టెలిగ్రాఫు మరి గాలికి ముందు మనసే సంచారితో మర్మము గురు నీకే మరువకగనరా. సద్గురు బోధ మనసిచ్చేగనరా. ముఖ్యంగా నాయన గారు పై కందార్థంలో ఏం చెప్పిండు? సర్వం ఎరక స్వరూపమేనండి. ఎరక కానిది పరిపూర్ణము తప్ప ఎరక కానిది ఏమి లేదనేది మనకు భావం తెలిపింది. సర్వం ఎరకనే. కానీ ఈ మాయని ఎట్లా దాటాలనేది ఈ కందార్థం లోపల మనకు స్వాముల వారు సూచన చేస్తున్నారు. మనసే విద్యా విద్యలు, విద్య అవిద్య. విద్య అనగా జ్ఞానము, అవిద్య అనగా అజ్ఞానం. విద్య అనగా వెలుతురు, అవిద్య అనగా చీకటి కదా. ఈ రెండిటికి కారణం మనసే. మరి మనసు ఇహము ఆలోచన చేస్తుంది, పరాన్ని గురించి కూడా ఆలోచన చేస్తుంది. ఇహ సంబంధమైనటువంటి సుఖ దుఃఖాల గురించి ఆలోచన చేస్తుంది. మళ్ళీ ఏదైతే అనుకోకుండా అసంఘటిత కార్యక్రమాలు చేసినప్పుడు బాధకు లోనై వీటి పాప నివారణ ఎట్లయితుందా అని ఆలోచన మోక్ష మార్గంలో ప్రయత్నం చేసి యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, పూజలు, పునస్కారాలు, ఇంకోటి మాట జపము, తపము, హోమము అది కార్యక్రమాల చేత ఇవి కడుక్కోవాలనే ప్రయత్నం చేస్తుంది భయంతో. అందుకే మనసే విద్యా విద్యలు, ఈ రెండింటికి మనసే కారణం. మరి మనసే మాయకు నిలయం అంటే అన్ని మాయలు చేసేది ఏంది? ఒక మనసే. మనసు లేకుండా ఏం చేయలేవు కదా. ఎందుకంటే 24వ తత్వం ఇది, వాయువుకు సంబంధించినటువంటి తత్వం, వాయుభూతానికి సంబంధించినటువంటిది 24వ తత్వం. అంటే వాయువు, మరి వాయువుకు రూపం లేదు. అంటే గుణం అంటే స్పర్శ రూపంలో మనం చల్లదనం వేడిదనాన్ని గ్రహించేది తప్ప వాయువు ఎంత లావు ఎంత పొడుగుంది అని మనం కొలమానానికి దిక్కదు.
మరి వాయువు, అందుకు వాయుభూతము చేత ఏర్పడినటువంటి మనసు కనుక ఇది వాయు వేగముగా పరిగెత్తుంటుంది ఎప్పుడో. ఇప్పుడే ఇక్కడ ఉంటుంది, క్షణం లోపల ఎక్కడో ఆలోచన చేస్తుంటుంది. మంచి సమయంలో, మంచి బోధ జరుగుతున్నటువంటి సమయం లోపల అది అర్థం చేసుకొని మన సంశయ ఛేదనం చేసుకున్న సమయంలో అది అప్పుడే వేరే ఇంటి విషయాలు ఇంకోటి మరొకటి ఎక్కడో తీసుకొని వెళ్ళిపోయి ఉంటుంది మనసు. ఎప్పుడైతే మనసు పోయిందో బుద్ధి అటేవాయ, బుద్ధి పోయిందో చిత్తం అటేవాయ, చిత్తం పోయినాక అహంకారం అటే. ఈ మనోసు బుద్ధి చిత్త అహంకారాలు లేనప్పుడు మనం బోధ ఏమి వినలేము, ఏం పని కూడా చేయలేము. అన్నిటి కారణం చతుష్టయము అంటుంది. అంటే నాలుగు పద్ధతులు, నాలుగు ఉండాలి. ఈ నాలుగు ఉన్నప్పుడే ఏదైనా చేయగలుగుతాం మనం నిష్టగా చేసిన దానికి ఫలితం. అందుకు మనసే విద్యా విద్యలు. అర్థమైంది కదా? అవిద్య అనగా చీకటి లేదా అజ్ఞానము. దాని ద్వారా అజ్ఞానము, అవివేకము, అంధకారం అన్ని వచ్చేస్తుంటుంది. ఇంకా జన్మకు దారితీస్తూ ఉంటుంది. అజ్ఞాన అనాది వలన సంబంధమైనటువంటి. మరి అజ్ఞానం వలన అవివేకం వస్తుంది. అవివేకం వలన కర్మ వలన శరీర పరిగ్రహం, శరీర పరిగ్రహం వల్ల దుఃఖము, దుఃఖము వల్ల జన్మలకు దారితీస్తుంది. ఇట్లా అవిద్యముఖముగా. విద్య అనగా జ్ఞానం మొదలు ఏర్పడుట. ఎప్పుడైతే ఈ జ్ఞానము చేత ఏది మంచి ఏది చెడు అని తెలుసుకొని శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం అనేది ఆరు పద్ధతులను అవలంబించి అట్లా వేద పురాణ శాస్త్రాల గ్రంథాలలో ఉన్నటువంటి సారాంశం తెలుసుకొని గురువులను చేరి నిజభావాన్ని తెలుసుకోవాలి. తను లేని చోటుకు వెళ్ళగలిగినటువంటిది కూడా అక్కడ కూడా మనసే ఆధారమైంది. కనుక రెండింటికి మనసే కారణం. ఇక్కడ మనసే మాయకు నిలయము మరి వినబోయి, మరి వినబోయి అని చెప్పి శిష్యునికి చెప్తా ఉన్నాడు. ఈ బోధ మనసేతనే వినాలి, ఇంకోటి కాదు. మనసు అనేది కన్ను చాలా ముఖ్యమైనటువంటి, మనసు ఇచ్చి వినాలి, లేకపోతే కాదు కదా. మనసే ఇహపర సుఖములు, మరి విను, మనసే ఇహపర సుఖములు. ఇహములో సుఖము లభించాలన్నా మనసు పెట్టి చేయాలి ఏ పని చేసినా కదా. ఏదో ఎవరో చెప్పినారని చేయొద్దు, బలవంతంగా చేయొద్దు, అనుమానంగా చేయవద్దు, అపవాద వస్తుందేమో అని భయపడి చేయొద్దు. దీంట్లో ఏం చెప్పినారు?
ఇచ్చాం.
వినాలి. పరబుద్ధి వినాశాయ అన్నారు. స్త్రీ బుద్ధి ప్రళయాంతక అన్నారు. ఆత్మబుద్ధి సుఖం చేయవా గురుబుద్ధి విశేషత అన్నారు. పరబుద్ధి వినాశానికి దారి అంటే పరులు చెప్పిన మాటలు నమ్ముకొని వ్యవహారం చేస్తే నీ కుటుంబం పాడైతుంది. చెప్పుడు మాటలు ఎప్పుడు చేటు, అసలు ఏవి కూడా జ్ఞానులు చేయరు ఆ పని. జ్ఞాని అయినటువంటి వాడు విచారిస్తాడు, ప్రత్యక్షంగా తాను వినాలి, తాను చూడాలి, కళ్ళతో చూడాలి. చెవులను ఇసరం చేయొచ్చు. చెవులను ఎట్లా ఇసరం చేస్తావు? అది మనసు సంబంధించినటువంటి వాయుభూతానికి సంబంధించినటువంటి కదా, గాలి ద్వారా వచ్చిన వాక్కు కదా అది. వాటిని ఇసరం చేయొచ్చు. ఏదో ఎక్కడనో లోకేష్ నీ గురించి తప్పుగా మాట్లాడిండని చెప్పి ఆ అమ్మాయి వినింది అనుకో, దాన్ని నాలుగు చేసి కావించి చెప్పవచ్చు నీకు, ఇద్దరి మధ్యలో తగాదా పెట్టవచ్చు. అది పరబుద్ధి వినాశనానికి దారితీస్తుంది కదా. జ్ఞాని అయినటువంటి వాడు ఏం చేస్తాడు? నువ్వు చెప్పేది వింటాడు శ్రద్ధగా. అట్లన్నాడా, అమ్మ అంత మాట అన్నాడా, సరే చూద్దాంలే అంటాడు. మళ్ళీ ఏమన్నాడు, సరేలే ఆయన అన్నాడు, నన్ను వినలే కదా, ప్రత్యక్షంగా నా దగ్గర వచ్చినప్పుడు చూద్దాంలే అని ఊరుకుంటాడు. అందుకు పరబుద్ధి అంటే పరుల యొక్క ఇతరులు చెప్పినటువంటి యొక్క మాటలను విని తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మళ్ళా మళ్ళా ఆలోచన. పరబుద్ధి వినాశాయ అన్నాడు. స్త్రీ బుద్ధి ప్రళయాంతక. స్త్రీ బుద్ధి అంటే అజ్ఞానంతో ఏ పని చేయదు, తొందరపడి అహంకారంతో కూడుకున్నటువంటి ఆలోచన అంటే ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు. స్త్రీ బుద్ధి అంటే ఏంది అక్కడ? అజ్ఞానం. స్త్రీ అంటే స్త్రీ మాతలని కాదు, స్త్రీలు కూడా ఉన్నత స్థితి కలిగినటువంటి వారు ఉన్నారు మహనీయులు. అట్లా స్త్రీ అనగా అజ్ఞానమే, పురుషుడు అనగా జ్ఞానం. శాస్త్రీయ పద్ధతిగా మనం విచారించుకుంటే స్త్రీ అనగా అజ్ఞానం, పురుషుడు అనగా జ్ఞానం. అది ఎవరిలోనే ఉండొచ్చు. స్త్రీ బుద్ధి ప్రళయాంతక అందుకే అన్నాడు. అలా చంచల స్వభావంతో కూడుకున్నటువంటి భావాలు ఉండకూడదు. స్థిరత్వం కలిగి ఆలోచన చేసుకోవాలి. నువ్వు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకున్నావు. ఆత్మబుద్ధి సుఖం చేయవా అంటే నీవు సొంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకో, ఏది మంచిగా అనిపిస్తే అది. అంటే ఈ స్త్రీ బుద్ధి చేత పరబుద్ధి చేత వచ్చినటువంటి విషయాలన్నీ కూడా ఆత్మనిశ్చయంగా నీవు ఆలోచన చేసి తీసుకుంటే కొంత మేలు, సుఖంగా ఉంటుంది. గురుబుద్ధి విశేషత అంటే ఇవి మూడు కూడా వచ్చినటువంటి విషయాలను గురుముఖంగా విచారించి చేస్తే ఇంకా తిరుగులేదు. విశేషత అంటే అది అందరికి కలగదు, అటువంటి విశేషంగా ఎవరికో. అందుకే అందరూ గురువును అనుసరించి నడుచుకున్నారు పెద్దలంతా కూడా. ఇహం పరం రెండు చక్కగా నడవాలంటే గురువు ఉండాలి. గురువు ఉండాలని చెప్పి ఎవరు మన సనాతన ధర్మంగా మన యొక్క హిందూ సాంప్రదాయం సనాతనమైనటువంటి హిందూ సాంప్రదాయ ధర్మం కనుక మన హిందూ సాంప్రదాయ ధర్మాన్ని మూలలుగా విచారిస్తే, మొదటగా మరి విచారిస్తే మొట్టమొదటి లోపల దేవతలు కూడా గురువును అనుసరించే నిర్ణయాలు తీసుకున్నారు. దేవతలకు కూడా బృహస్పతుల వారు గురువు ఉన్నారు. ఏదన్నటువంటి సంకటమైనటువంటి వాళ్ళకు అటువంటి కార్యక్రమాలు సంభవించినప్పుడు గురువుతో ఆలోచన చేసినారు, స్వామి ఎట్లా చేయాలంటే గురువు సూచన మేరకే నడుచుకున్నారు. దేవేంద్రుడు ఇంకా 33 కోట్ల దేవతలు కానీ ఎవరైనా సరే గురు సలహా మేరకే నడుస్తున్నారు. దేవతలకు కూడా గురువు ఉన్నాడు ఇక్కడ. తర్వాత అవతారమూర్తులైనటువంటి యొక్క శ్రీరాముని కూడా గురువులు ఉన్నారు. మొట్టమొదట విశ్వామిత్ర మహర్షి సకల విద్యలను ద్వారపోసి ఈ రాజపరిపాలనకు సంబంధించినటువంటివి కానీ లోక కళ్యాణమైనటువంటి యొక్క మార్గాలు ఎన్నో చెప్పి ఆయన విద్యాబుద్ధులను సమస్తము నేర్పి కళ్యాణం కూడా చేసి ఆయన ఆయుర ఆరోగ్య సుఖ సంపదలతో ఉండే విధంగా ఆయన తపస్సంతా కూడా దారపోసి, అంటే ఇహం లోపల ఏ విధంగా నడుచుకోవాలనే విషయాన్ని అట్లా దారపోసింది. తద్వారా మళ్ళీ పరం గురించి మనసే ఇహపర సుఖములు అన్నాడు కదా, ఇహం లోపల కూడా నువ్వు దిట్టంగా తయారు కావాలి, దానికి కూడా గురువు యొక్క సూచన అవసరమే. గురువు అనగా నీ తల్లి తండ్రి, వాళ్ళు పూర్వం అనుభవం కలిగి ఉంటారు. వాళ్ళు కరువు, కాలం, కష్టం, సుఖం, ఎండ, వాన అన్ని చూసినారు కాబట్టి అడగడంలో తప్పు లేదు. వాళ్ళకి అనుభవాన్ని సరిగ్గా చెప్పినా సరిపోకుంటే నీవు నిర్ణయం కూడా జోడించుకోవచ్చు, ఇబ్బంది లేదు. మరి పరం గురించి వశిష్ఠ మహర్షి దగ్గర యోగ వశిష్టమును చక్కగా గ్రహించి అంటే ఆత్మజ్ఞానము పొందినాడు ఆయన. ఎవరు? శ్రీరామచంద్రుడు. అందుకే ఈనాడు ఆయనకు కోడిఊస పల్లెకైనా ఒక దేవాలయం కట్టింది, రామాలయం. ప్రతి గ్రామము అని, మరీ చిన్న గ్రామం ఉంటే ఆయన శిష్యుడైనటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం అని ఉంటుంది. ఆంజనేయ స్వామి ఎక్కడుంటే రామనామ స్మరణ అక్కడ జరుగుతున్నాడు, రామభజన.
ఇంకా పెద్ద పట్టణం అయితే ఇంకా అనేక గుళ్ళు కడతా ఉంటారు. ఇక్కడ రాముల వారికి ఇప్పుడు దేశం అంతటా కూడా నలుమూలల ఎక్కడ చూసినా కూడా గుళ్ళు కట్టి పూజింపబడుతున్నారు. ఎందుకు? గురువుని చేరినాడు కాబట్టి. సంసార ధర్మాన్ని చాలా చక్కగా నిర్వర్తించినాడు. రాజపాలన లోపల కూడా ఏ లోటు లేకుండా చేసుకున్నాడు. మరి పరము కూడా గురు సూచన మేరకే తను తాను తెలుసుకొని తరించే మార్గాన్ని గ్రహించి చాలా చక్కగా వెళ్ళిపోయినాడు కాబట్టి ఈనాడు పూజింపబడుతుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈనాడు చక్కెర బొమ్మ లేక అంటే యద్భావం తద్భవతి, ఎవరి భావం ఎంత ఉంటే అంత కనబడతాడు. అన్ని మతాల వారికి భగవద్గీత హిందూ సాంప్రదాయం లోపల అదొక మత గ్రంథంగా మన పెద్దలు అది నిర్ణయించినారు. అంటే ఇహం పరం సర్వం దాంట్లో భగవద్గీతలో మనకు తెలియజేసింది పెద్దలు. ఇహము చెప్పినాడు దాంట్లో భగవద్గీతలో, పరం గురించి కూడా ఏ విధంగా తెలుసుకోవాలని కూడా చెప్పినాడు కదా. మన అందుకే ఆయనకు కూడా సాందీప మహర్షి అంటే ఆయన దగ్గర ఎక్కడ చేరినాడు ఆయన గురువు? సాందీప మహర్షి దగ్గర చేరి 12 వత్సరములు ఆయన గురుసేవ చేసి కృష్ణ పరమాత్మ కూడా అంటే చతుషష్టి కళా ప్రపూర్ణుడు ఆయన.
కృష్ణుడు
అంటే 64 విద్యలు సంపూర్ణంగా విచారించినటువంటి వారు నారదుల వారు. తర్వాత ఆయన కూడా అట్లా చక్కగా విచారించడం అయినా సరే సద్గురుని చేరనిదే ఈ జన్మ తరింపదు కాబట్టి అట్లా గురువుని చేరాడు. అంటే ఇహము లోపల సంసార ధర్మమును నిర్వర్తించుకుంటూ పరము లోపల కూడా గురువులను అనుసరించే వాళ్ళు. మరి అవతార మూర్తులకి గురువులు ఉన్నారు కదా, ఇంకా రాజులకు కూడా గురువులు ఉన్నారు. మరి సామాన్యులమైనటువంటి యొక్క మానవులకు గురువు లేకుండా ఎలా నడుచుకుంటాడు? నడుచుకున్నాడు కదా. అందుకే నాయన గారు ఏమన్నాడు ఇక్కడ చాలా చక్కగా, అందుకే ఈ మనసే ఇహపర సుఖములు అంటాడు. సుఖం పొందాలి అంటే ఈ మనసే కారణము, మనసు లేకుండా చేయలేవు. సుఖములు మనసే ఈ సర్వమంతా. ఎంత బాగా చెప్పాడు చూడు. ఈ సర్వం మనస్సంభవమే. ఎందుకు మనస్సంభవం అని ఎందుకన్నారు? ఈ మనసే ఎంత సర్వమైందని ఎందుకన్నాడు ఆయన కదా? అన్నము సూక్ష్మాంశము మనసెన్నగ నీరంబు ప్రాణము వీరుండిన్నడగలియము నాడే స్వామి ఎరక మాట సుగుణ సంపన్న అన్నాడు. ఈ మనసు ప్రధానంగా ఎంతో తయారైందంటే అన్నంతో తయారైంది. అన్నం యొక్క సూక్ష్మాంశము మనసు, అన్నం యొక్క సూక్ష్మాంశమే మనసు. కనుక సర్వులకు అన్నమే ఆధారం కదా.
పిల్లోడు పుట్టిన కానుంటి వాడు పాలు తాగుతున్నాడు, పాలైనా సరే తల్లి అన్నం తింటేనే కదా వచ్చింది. పుట్టింది గంట తర్వాత వాడు దేవులాడుతూనే ఉంటాడు. పశువులు కానీ దూళ్ళు కానీ ఏవైనా జంతువులు పుట్టినాయి అంటే సరే తల్లి పాల కొరకు చూస్తూనే ఉంటాయి,
చూస్తూనే ఉంటాయి.
అప్పుడే వెతుకులాడుతుంటాయి. అంటే మనసు, అందుకే అన్నిటికీ మనసు ప్రధానమైనటువంటిది. మనసే ఈ సర్వమంతా, ఇంకా వేరే లేదు. ఒక మనసే, ఒక అన్నమే, ఒక భూమే అందరికి ఆధారం. దానిపైన నివసించవలసిందే. లేకుంటే నేను వేరే, నేను గొప్ప అనుకుంటే పైన నిలవాడు
లేదు.
అంత మనగాడమైతే.
ఇవ్వడం.
మరి ఏంది గొప్పను తెలుస్తుంది అప్పుడు, ఏమిట్లా గొప్పను? వేలు లక్షలు కోట్లు అన్ని లెక్కలేని ఈ ఎర్ర కంటే మనగాడవా? ఎర్ర నయం కాదు. ఇష్టమైనంత ఆహారం ఎంత పొదుగులు తిని సస్తానని, నీవు అంతకంటే ఎక్కువేం లేదు కదా.
నాకు.
వానపాములు దానికి అన్నం మస్తుగా సంపాదించకుండా మస్తుగా ఉంది కదా.
భూమి.
నువ్వు సంపాదిస్తే వచ్చింది, ఇది ఉండదు. సిరితా వచ్చిన వచ్చును సరళంబగు నారికేల సరళము భంగిని. సిరితా పోయిన భూమును కరిమింగిన వెలగ పండు కదరా మరి అంటాడు కదా. ఆ సిరి వస్తుంది ఎట్లా వస్తుంది? నారికేలములకు నీరు వచ్చినట్లు వస్తుంది. అంటే సంపద కూడా నారికేలములకు నీరు అంటే కొబ్బరికాయలకు నీళ్ళు ఏ విధంగా వచ్చినావు తెలియకుండా మెల్లమెల్లగా వచ్చినాయి. పోయేటప్పుడు ఎలుక పండు అట్లే ఉంటుంది. అది కరి అనగా నల్ల మచ్చ తెగులు తగిలి లోపల గుజ్జంతా మాయమైపోయి ఉంటుంది, పండు లేకనే ఉంటుంది యథావిధిగా. నీకు తెలియకుండానే సంపదలన్నీ అట్లా ఆవిరైపోతాయి కదా. అది అర్థం చేసుకొని అహంకార రహితులై మెలగాలి మానవులంతా కూడా. మానవ కులం అంతా ఒక్కటే అనేది ఇక్కడ గ్రహించాలి అందరికి. అందుకే మనసే ఈ సర్వమంతా, ఇంకా వేరే లేనే లేదు. అందుకే మనసుతోటే కనుక్కోవాలి, ఇంకా వేరే లేదు. ఎట్లా ఇనుము చేతన ఇనుమును ఖండించాలి. కాలుకు ముళ్ళితే ముళ్ళుతోనే తీయాలి, గట్టి ముళ్ళు తీసుకొని. లేదా గడపర తెసి తీస్తావా?
లేదు.
దీనికి లేదు కదా. కాలుకు ముళ్ళు ముళ్ళుతో తీయాలి. తీసినాక మరి ఇంత మేలు చేసింది కదా ఈ ముళ్ళని జేబులు వేసుకుంటావా? జేబులు వేసుకుంటే మనకే గుచ్చుతుంది. దాన్ని ఏం చేయమన్నాడు
అదే.
మన పెద్దోళ్ళు అప్పుడు ఆనాడు కుంపటి ఉంటుండే ఇంటి ముంగట, ఎప్పటికి పిడికలేసి ఆ బూడిది కప్పి పెడుతుండ్రి. ఈ ఆనాడు అగ్గిపెట్టెలు ఇవన్నీ లేవు. ఒక ఇంట్లో ఒక ఆయమ్మ పొయ్య వెలిగించింది అంటే ఆ వరుసగా దగ్గర దగ్గర ఇండ్లు, ఆ ఇంటి నుంచి ఆ ఇంటికి, ఆ ఇంటి నుంచి ఎంత ఐక్యత చూడు ఈనాడు. ఈనాడు ఉంది అంత ఐక్యత. ఈడ స్టవ్ లైటర్ వేసి వచ్చేవారే స్టవ్ వెలిగే వంది పిల్లకాడి ప్రతిదానికి ఐక్యత లేదు ఇప్పుడు.
అవును.
అట్లా అంత జాగ్రత్తగా అది వెలిగించుకునేది. అట్లా అంటే ఆ దాంట్లో వేసేది ముళ్ళును, ఈ ముళ్ళు ఆ ముళ్ళు తీసి, అరే మళ్ళీ ఎవరన్నా దొక్కుతారా పొయ్యలేరా కుంపట్లే అని గట్టి ముళ్ళు తీసుకొని సీకు ముళ్ళను తీసి ఆ రెండు ముళ్ళు అందులో పడేసి
రెండు కలిపి.
రెండు కలిపి అందులో పడేస్తుంది. అందుకే మనసే ఈ సర్వమంతా మనసు చేయగలరా, ఇంకో దాంతో తెలుసుకోలేము. సర్వము ఏంతో తెలుసుకుంటావు? మనసు చేతనే. నీకు ఈ మనసు వల్లనే తల్లి ఎవరో తెలుసుకున్నావు, తండ్రి ఎవరో తెలుసుకున్నావు కదా.
అవును.
తద్వారా సంబంధమైనటువంటి చుట్టాలను తెలుసుకున్నావు, బంధువులను తెలుసుకున్నావు, స్నేహితులను తెలుసుకున్నావు. ఆ తర్వాత ఇంకా బడికి వెళ్ళి అక్షర జ్ఞానం వచ్చింది నీకు. అక్షరం వల్ల ఈ క్షరాక్షర స్వరూపమైనటువంటి ప్రకృతిలో ఉండే సర్వం తెలుసుకున్నావు. అట్లే శాస్త్ర పురాణ ఇతిహాస సర్వ గ్రంథాల సారాంశం అంతా తెలుసుకోవచ్చు మనసు చేతనే కదా.
అవును.
మనసు లేకుండా ఇంకేం తెలుసుకుంటావు? తెలుసుకోనికి లేదు అంతవరకు. మనసు చేయగలరా అన్నాడు. అందుకే సద్గురు బోధ మనసిచ్చగలరా, ఇది అట్లా కాదు. సద్గురు బోధ మనసు ఇచ్చి వినాలి. ఇది మనసు చేత తెలుసుకుంటే కాదు ఈ సద్గురు బోధ. అందుకే మన సాంప్రదాయం లోపల సనాతన ధర్మ పద్ధతి ప్రకారం ఏం చెప్పిండు? పుష్పం పత్రం ఫలం త్రోయం అన్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. అందుకే ఈ మూడు ఇచ్చి వినాలి. గుడికి వెళ్ళినప్పుడు ఈ మూడు తీసుకుపోతావు కదా, గురువు దగ్గర వచ్చి కూడా ఈ మూడు ఇవ్వాలి. పుష్పం అనగా మనసే, పత్రం అనగా శరీరమే, ఫలం అనగా జ్ఞానం, త్రోయం అంటే జలం, అంటే భక్తి ఉండాలని, భక్తితో సమర్పించాలి. త్రోయం అంటే ఏంది? జలం అంటే నీవు భక్తితో సమర్పించాలి అక్కడ. ఇవి పోయినాక ఈ మూడు లేని వారు ఎవరింకా? శరీరము, మనసు, జ్ఞానము. ఈ మూడు లేని వారు ఎవరు? అశరీరులే. ఈ అశరీరులు ప్రత్యక్షంగా మన ముందు ఎవరు? 3 నెలల పిల్లోడు, చిన్న పిల్లవాడు. ఆ చిన్న పిల్లవానికి శరీరం ఉన్నట్టుగా, వాడు ఉరుకులాడుతున్నట్టుగా, ఏడ్చినట్టుగా మనకు అనిపిస్తుంది, కానీ వాని దృష్టిలో లేవు అవి. ఆ 3 నెలల పిల్లవానికి శరీరం లేదు. ఒకవేళ ఉంటే తల్లి ఏదో ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పి స్నానం చేయించి, బట్టలేసి, పౌడర్ వేసి, వాని కాటిక పెట్టి అన్నీ చేస్తే వాడు కాసింత బాత్రూమ్ కూర్చొని మొత్తం అంతా పోసుకుంటాడు ఆ చిన్న పిల్లోడు. అంటే వాళ్ళ శరీరం ఉన్నట్ట లేనట్ట?
లేనట్టే.
లేనట్టే. ఈ మూడు లేనటువంటి వాడు ఎవడు? చిన్న పిల్లోడు లాంటి వాడే. అంటే శిష్యుడు ఎట్లా అయినప్పుడు ఈ తనువు, మనస్సు, ప్రాణములు దక్షిణగా గురువుకు సమర్పించినాక శిష్యుడు ఏమైండు? చిన్న పిల్లోనిగా మారిపోయింది. మన చిన్న పిల్లోని చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? తల్లిది. అందుకే గురుడే తల్లి అన్నాడు.
గురుడే తల్లియు తండ్రియు గురుడే తల్లిదండ్రి దాత గురుడే తోడవు గురుడే దిక్కని నమ్మిన నరుడును మోక్షార్థి గురు నమ్మ కుమారా. గురువును ఆ విధంగా శిష్యుడు నమ్మాలి, గురువులు కూడా ఆ విధంగా శిష్యుని కాపాడుకోవాలి కదా. లెక్క కొరకు కాదు శిష్యులు, లెక్క కొరకు వందల వేలు అవసరం లేదు,
అదే స్వామి.
అయినా నిలిచేటోడు ఒకడే అని. అందుట్లో ఎవరో నిజమైన వాడు, అట్లా సేవ చేసినటువంటి వాడు కదా. సద్గురు బోధ మనసు ఇచ్చి గనరా అంటాడు. మనసు ఇచ్చి వినాలి. ఎట్లా మల్లెపువ్వు ఇచ్చుకుంటే ఎంత ఆ ప్రాంతం అంతా కూడా సుగంధ పరిమళం ఎదగలుగుతుంది. మరి కులములోనున్నొకడు గుణవంతుడు ఉండినా కులము వెలయు వాని గుణము చేత వలయ వనమునందు వలయ జమ్మున్నట్లు అంటాడు. మల్లెపుష్పం ఉంది, ఆ వెనకాల మల్లె చెట్టు ఉందంటే ఆ తుమ్మిదలన్నీ ఏడుంటావో జుంకారనాదాన్ని వెదలుతుంటే ఆ చుట్టుముట్టంతా కూడా ఆ అడవి అంతా కూడా ఓంకారనాదంతో నిండిపోతుంది అంత గొప్పగా. అటువంటి యొక్క పుణ్యపురుషుడు ఆ కులంలో ఉంటే ఎక్కడెక్కడ ఉన్నటువంటి భక్తులు సుదూర ప్రాంతాల నుండి వచ్చి అక్కడ ఓంకార ధ్వనుల చేత ధ్యాన భజన వందనాది క్రియలు చేసి బోధ చక్కగా వింటారు అని అక్కడ. అందుకు మనసు ఇచ్చి గనరా అంటాడు. మనసే టెలిగ్రాఫ్. టెలిగ్రామ్ ఢిల్లీలో ఉండి ఇక్కడ టెలిగ్రామ్ పంపాలంటే దానికంటే ముందే మనసు వచ్చి ఉంటుంది. మనసు ఈ విధంగా పంపించాలి, పలాని లోకేష్ పంపించాలని అనుకుంటేనే కదా తర్వాతనే వచ్చే టెలిగ్రామ్.
అవును.
ముందు వాని మనసు వచ్చింటది, దానికంటే వేగం మనసు. మనసే టెలిగ్రాఫ్. మరి గాలికి నీ ముందు, గాలి కంటే వేగం ఈ మనసు.
గాలి కంటే ముందు.
చాలా గొప్పగా అంత చలన స్వరూపమైనటువంటి మనసు, అంత పదునైన కత్తి ఇది. ఎంత గొప్ప ఆయుధమో చూడు. నిన్ను మాయలో పడగొట్టాలన్నా అంత వేగంగా తీసుకుపోయి పడగొడుతుంది. గురువును నమ్మి ఆ గురువుకు అప్పచెప్తే అది మంచిగా తయారయ్యి ఆ మనసు నిన్ను అంత సూక్ష్మంగా తీసుకుపోయి దాటిస్తుంది. అందుకే మనసే ఇహపర సుఖములు, మనసే ఈ సర్వమంత మనసు చేయగలరా. సద్గురు బోధ మనసు ఇచ్చి గనరా. మనసు ఇచ్చి వినాలి ఈ బోధ, లేకపోతే కాదు, ఈ బోధ పట్టదు అంటాడు.
ఎన్నిసార్లు అయినా తప్పదు. ఎన్నిసార్లు అయినా.
మనసే సంచరించు, మళ్ళా తిరిగి అదే చూసుకుంటది. మంచి చెడులు రెండు చేస్తుంది, మళ్ళా తిరిగి ఆలోచన చేస్తుంది. మనసే సంచరించు కదా.
సంచరించు మర్మము గురుని చేయగలరా. ఇది సంచరణ మళ్ళీ అంటే సం యొక్క సారం లోపల మళ్ళీ సంసారంలో వడగొట్టకుండా గురుని చేత మర్మం ఉంది. మాయను నరికే విధానమున్నది మరుగును తెలియర పామరుడా, గురు మరుగును తెలియర పామరుడా అంటారు స్వామి వారు.
అవును. అవును.
ఈ మాయను నరికే విధానం ఉంది, అది గురు మరుగై ఉన్నది. గురు సేవలో ఇది దిట్టమవుతుంది.
ఉమ్.
మరి గురునిచే మరవాగగనరా సద్గురు బోధ మనసిచ్చగనరా అని చెప్పి ఎంత చక్కగా శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ సద్గురుదేవుల వారు మనకు ఎంతో తరగతిని సంపద. అందుకే అనేవాడు స్వామి ఏమంటాడంటే, ఇది తెలంగాణదేరా ఈ బోధ
ఉమ్. ఉమ్.
అనేవాడు. ఇది తెలంగాణదేరా ఈ బోధ అనేవాడు. తెలంగాణదే ఈ బోధ అంటారు. మరి మేము మరి ఇక్కడ వచ్చినాం కదా స్వామి, తెలంగాణలో లేక
అనంతపురం.
అనంతపురం వచ్చినారు
అవును.
అంటే మరి అట్లా అన్నాడు. ఇప్పుడు ఏం చేసినారంటే పెద్దలు తెలంగాణలో పుట్టినారు మొదలు మహనీయులంతా.
ఉమ్.
ఎందుకంటే శివరామ దీక్షితులు తెలంగాణ రాష్ట్రం నారాయణపురం మహనీయుడు.
ఉమ్. ఉమ్.
ఇంకట్లే మహనీయులంతా కూడా మొట్టమొదటి అతిరోషులంతా కూడా ఇక్కడి వాళ్ళే. భాగవత కృష్ణప్రభులు కానీ, కంబలూరు పరబ్రహ్మం కానీ, పరశురామ సీతారామ స్వామి కానీ, పండిత శివానంద స్వాముల వారు, వీళ్ళంతా కూడా తెలంగాణ వారే కనుక స్వామి మరి ఇటు నుంచి చిత్తూరు డిస్టిక్ నుండి అవధూత స్వామి ఇక్కడ వచ్చి మరి ఎంతో కష్టపడి గురుసేవ చేసి ఈ రహస్యాన్ని తెలుసుకొని మొత్తం ఎదగలిందంతటా కూడా మళ్ళీ ఆంధ్ర కూడా ఇది వచ్చింది అని నాయనగారు ఎంతో గొప్పగా చెప్పేవాడు.
ఉమ్.
అయితే ఇది కరెక్టే, కానీ మన పెద్దలు ఏం చేసినారంటే అప్పుడు బంగారు నాణ్యాలు ఒకటొకటిగా అన్ని సంపాదించి మంచిగా బిందెలులా లేకపోతే వాళ్ళకున్నంతాను ఒక చెంబుల్లో లేకపోతే ముంతల్లో తీసి ఒక గోడల్లో పెట్టేవాళ్ళంట.
ఉమ్.
గోడలు విశాలమైనటువంటి గోడలు, ఆ గోడకు రంధ్రం కొట్టి ఆ గోడలు పెట్టి మెత్తేసేవాళ్ళు, తర్వాత తీసుకుందాం లేదు. అట్లే పెట్టి వాళ్ళు కాలక్రమేణా వయసు మీద పడి మర్చిపోయి అట్లే చచ్చిపోయారు ఆ తల్లిదండ్రులు.
ఉమ్.
చనిపోయిన తర్వాత వీనికి దరిద్రం ఇంకే పాపం ఏం లేక దరిద్రుడై ఇంకా ఈ పూటకెళ్ళక ఆ ఇల్లు అమ్ముకొని పోయాడు ఆ పిల్లలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇల్లు అమ్ముకొని పోతే అదృష్టం ఉన్నాడు, ఆ ఇల్లు కొని మొత్తం ఆ గోడలు మొత్తం బీకేసి కొత్త కట్టుకోవాలనుకున్నాడు కదా.
అవును.
ఆ గోడలు దోగినోనికి ధనం దొరికింది.
మనకు కూడా స్వామి ఏం చేసినాడంటే బాగా సంపాదించి గోడ కట్టి ఇంట్లో పెట్టిపోయింది. ధనం, ధనధనం, బలమైన గోడ ఈ పుస్తకం. ఈ గోడ కట్టి ఈ ధనం అంతా ఇంట్లో దాపెట్టిపోయింది. ఈ తోమేటోళ్ళు తెలుస్తుంది, ధనం దొరుకుతుంది కదా. ఇందులో ఈ గోడలు తోమినానికి ధనం దొరికినట్టుగా ఈ అక్షర పద విచారణ చేసుకొని తృప్తిగా ఆనందపడుతూ ఈ ధనాన్ని స్వీకరిస్తారు. అట్లా మనం కూడా కష్టపడి ఈ ధనాన్ని స్వీకరించాలంటే తోముతూనే ఉండాలి.
అందరూ తోమలేరు.
అది విచారించుకోవాలి. జై శ్రీ సద్గురునాథ బ్రహ్మహారాజుకు, శ్రీమన్నారాయణ గురుపీఠమునకు జై, శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజుకు.